భారత cricket జట్టు రేపటి నుంచి అంటే జూన్ 20 నుంచి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ కొత్త సైకిల్ ను ప్రారంభిస్తోంది. భారత్ ఇంగ్లాండ్ మధ్య 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ రేపటి నుంచి మొదలవుతోంది. ఈ సిరీస్ లోని తొలి టెస్ట్ హెడింగ్లేలోని లీడ్స్ లో జరగనుంది. ఇండియా టైం ప్రకారం ఈ మ్యాచ్ రేపు మధ్యాహ్నం 3:30 ప్రారంభమవుతుంది. ఈ మ్యాచ్ కోసం ఇరు జట్లు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకున్నాయి. ఇంగ్లాండ్ ఇదివరకే తుది జట్టును ప్రకటించింది. భారత్ కూడా తుది జట్టుపై క్లారిటీ ఇచ్చేసింది. రోహిత్, విరాట్, అశ్విన్ల రిటైర్మెంట్ తర్వాత యంగ్ ఇండియా ఎదుర్కోబోయే తొలి అగ్ని పరీక్ష ఇదే. ఈ సిరీస్ తో ShubmanGill టీమిండియా కెప్టెన్ గా తన ప్రస్థానాన్ని మొదలు పెడతాడు. భారత తుది జట్టులో చాలా మార్పులకు అవకాశం ఉంది. సాయి సుదర్శన్ అరంగేట్రం దాదాపుగా ఖరారైపోయింది. బ్యాటింగ్ స్థానాలపై కూడా వైస్ కెప్టెన్ RishabhPant నిన్నటి ప్రెస్ మీట్ లో క్లారిటీ ఇచ్చాడు. నాలుగో స్థానంలో గిల్, ఐదో ప్లేస్ తో తను బ్యాటింగ్ కు దిగుతామని పంత్ వెల్లడించాడు. ఓపెనర్లుగా యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, వన్ డౌన్ లో సాయి సుదర్శన్ పేర్లు దాదాపుగా ఖరారైపోయాయి. ఆరో స్థానంపై కూడా టీమిండియా మేనేజ్మెంట్ కు నిన్నటి వరకు ఎలాంటి అనుమానం లేకుండింది. అయితే 8 ఏళ్ల తర్వాత భారత టెస్టు జట్టులోకి రీ ఎంట్రీ ఇచ్చిన కరుణ్ నాయర్ ఈ స్థానంలో బ్యాటింగ్ చేస్తాడని మేనేజ్మెంట్ సూచనప్రాయంగా తెలిపింది. అయితే నిన్న జరిగిన ప్రాక్టీస్ సెషన్ లో టీమిండియాకు ఓ ఊహించని ఎదురుదెబ్బ తగిలినట్లు తెలుస్తోంది. దేశవాళీ cricket లో పరుగుల వరద పారించి టీమిండియా తలుపులు తట్టిన కరుణ్ నాయర్ నెట్స్ లో గాయపడ్డాడని ప్రచారం జరుగుతోంది. ప్రసిద్ధ్ కృష్ణ బౌలింగ్ ను ఎదుర్కోబోయి కరుణ్ పక్కటెముకల్లో దెబ్బ తగిలించుకున్నాడని సమాచారం. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఒకవేళ నిజంగానే కరుణ్ గాయపడినట్లయితే టీమిండియాకు భారీ ఎదురు దెబ్బ తగిలినట్లవుతుంది. కరుణ్ ఇటీవలే ఇంగ్లాండ్ లయన్స్ తో జరిగిన test match లో డబుల్ సెంచరీ సాధించి జోరు మీదున్నాడు. అతని గాయం తీవ్రమైందంటే తుది జట్టులో అతని స్థానం గల్లంతైనట్లే. ఇది టీమిండియా బ్యాటింగ్ కూర్పును భారీగా ప్రభావితం చేస్తుంది. ఆరో స్థానం కోసం మేనేజ్మెంట్ మరో ఆప్షన్ ను ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. ఆ స్థానం కోసం ప్రత్యామ్నాయ ఆటగాడిగా ధ్రువ్ జురెల్ అందుబాటులో ఉన్నప్పటికీ అతని మ్యాచ్ కోసం సిద్ధంగా ఉండకపోవచ్చు. కరుణ్ కు ప్రత్యామ్నాయంగా ఆల్రౌండర్ తో ముందుకు వెళ్లాలనుకుంటే కూడా వాషింగ్టన్ సుందర్ అందుబాటులో ఉన్నాడు. కరుణ్ గాయం తీవ్రమైందైతేనే ఈ ఈక్వేషన్స్ అన్నిటికీ ఆస్కారం ఉంటుంది. ఇక సోషల్ మీడియాలోని మరో వర్గం కరుణ్ గాయాన్ని కొట్టిపారేస్తోంది. అతని గాయం తీవ్రమైంది కాదని అంటోంది. తొలి టెస్ట్ లో కరుణ్ తప్పక ఆడతాడని చెబుతోంది. ఈ విషయమై మరికొద్ది గంటల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.